ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం జనవరి నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 30వ తారీఖు నుంచి రాజశ్యామల మాతంగి నవరాత్రులు, గుప్త నవరాత్రులు అంటాము. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా ఈ రాజశ్యామల నవరాత్రులు మన మహాకాళేశ్వర పీఠంలో జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రామాలు జరుగుతాయి. ఆ వివరాలను కూడా వీడియో రూపంలో అందజేస్తాను, త్వరలో చూడండి. అలాగే ప్రతి నెల నెలకి 2 సార్లు సామూహికంగా జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెల 18వ తారీఖు జరుగుతాయి. శనివారం నాడు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఇందులో పాల్గొనే వారి ప్రత్యేకంగా వీడియో రూపొందించి అందించడం జరుగుతుంది, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 4 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. స్ట్రెంగ్త్ ఇంకోటి తీసుకుందాం. Knight of wands. జీవితంలో అనేక సంఘటనలు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా జరుగుతూ ఉంటాయి. మన ప్రమేయం ఉన్నా మన ప్రమేయం లేకపోయినా, కానీ వాటిని పక్కన పెట్టి జీవితాన్ని సఫలం చేసిన ప్రయత్నం ప్రతి ఒక్కరు చేయాలి. ఈ సమయంలో మీరు అలా ఉండాలి. సమస్యలు ఉంటాయి, ఒత్తిడులు ఉంటాయి, ఊహించని చిక్కులు ఉంటాయి. ఏమున్నా కానీ ఉల్లాసంగా, ఉత్సాహంగా, మానసికంగా ఉల్లాసంగా ఉండే ప్రయత్నం చేయాలి. జీవితాన్ని అనుభవించడంలో కొంత తట్టుబాటు ఉంటుంది. ఒక మంచి నిర్ణయం తీసుకుందాం, ఓ పని చేద్దామంటే ఎవరేమనుకుంటారు, ఏ రకమైన సమస్య వస్తుందో అనుక్షణం భయం వస్తూ ఉంటుంది, భయపడుతూ ఉంటారు. భయపడద్దు, సమస్యలు తీరతాయి. సమస్యలు లేకుండా మనిషి జీవితం ఉండదు. సమస్యని పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేయాలి. జీవితంలో సాఫల్యం పొందే ప్రయత్నం చేయాలి. లైఫ్ని ఎంజాయ్ చేయండి. మనసులో ఉండే భయాల్ని అణిచిపెట్టండి, భయపడద్దు. ఊహించిన చిక్కులు వస్తాయి, రాకుండా ఉండవు. వచ్చినా కానీ అదేదో అవుతుందేమో భయపడి మానేసి కూర్చుంటే అలాగా ఎన్నాళ్ళు కూర్చుంటారు అలా ఇంట్లో? అందువల్ల భయాన్ని వదలండి. ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఆ రకంగా ఉంటే మీకు ఏ రకమైన ఇబ్బంది ఉండదు. 23, 24 తారీఖులో కొంత ఇబ్బందులు ఉంటాయి. ప్రశాంతంగా పీస్ఫుల్గా లైఫ్ని ఎంజాయ్ చేయండి. జీవితాన్ని అనుభవించండి, బయట తిరగండి, లైఫ్ ఎంజాయ్ చేయండి, ఉల్లాసంగా ఉండే ప్రయత్నం చేయండి. సమస్యలు కష్టాలు మర్చిపోయే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 6 of pentacles, present 10 of swords, future Seven of cups. జీవితంలో ఆశావాహ దృక్పథం ఉండాలి. గతంలో మీకు కొన్ని సందర్భాల్లో కొంత నిరాశ, నిస్పృహ, నోటి దాకా వచ్చిన నోట్లో పడకపోవడం, ఈ రకమైన ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. ప్రస్తుతం వచ్చేసరికి జీవితంలో ఆలోచన పరిపక్వత వస్తుంది. మార్పులు కోరుకుంటారు. కోరుకున్న మార్పుల గురించి ఏ రకమైన ప్రయత్నం చేయాలి? ఫ్యూచర్ కార్డులో 10 ఆఫ్ కప్స్ వచ్చింది, 7 ఆఫ్ కప్స్ వచ్చింది. అందువల్ల శక్తికి మించిన పనులు చేసి ఎదురు దెబ్బలు తిరిగే ప్రయత్నం కాకుండా వాస్తవంలో జీవించి ఏం చేస్తే మీకు బాగుంటుంది, ఏం చేస్తే మీరు సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయగలుగుతారు, ఇవి ఆలోచించి ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప మీరు శక్తికి మించిన పనులు చేసి చేయలేక మళ్ళీ డిసప్పాయింట్ అయ్యి డిప్రెషన్ పెట్టుకోవడం కాకుండా గ్రౌండ్ రియాలిటీ వాస్తవంలో ఉండాలి, వాస్తవంలో జీవించండి. జీవితంలో మంచి మార్పు ప్రయత్నం చేయండి, అన్ని రకాలుగా మారే ప్రయత్నం చేయండి. అంటే మీరు చెడ్డవారని కాదు, ఇంకా బాగుండే ప్రయత్నాలు చేయాలి. పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవ్వాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 8 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా 5 ఆఫ్ పెంటికల్స్. మీకు కుటుంబపరంగా సామాజిక రెండింటిలోనూ కూడా ఎక్కువ ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీకు ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. ఎక్కువ మీరు డబ్బు ఫ్యామిలీ కోసం ఏ రకంగా మీరు టైం స్పెండ్ చేస్తున్నారు, ఎంత డబ్బు సంపాదిస్తున్నారు, ఎంత సేవింగ్ చేస్తున్నారు, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. మీ బాధ్యత మీరు సక్రమంగా నెరవేరుస్తారు. భవిష్యత్తు గురించి ప్లాన్స్ చేస్తూ ఉంటారు, ఇలా చేయాలి అలా చేయాలి ప్లాన్ చేస్తూ ఉంటారు. బాగానే ఉంటుంది, సిస్టమేటిక్ లైఫ్లోనే ఉంటారు. సామాజికంగా వచ్చేసరికి కొంత సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం కనబడుతోంది. ఏదైనా ఫైనాన్షియల్ సపోర్ట్ ఏమైనా మీకు చేసేవాళ్ళు ఉంటే ఆ సహాయం వెతికి పెట్టుకోండి. ఏదైనా అవసరమైతే చిన్న చిన్న చేబదులు ఏమైనా హ్యాండ్ లోన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. దాన్ని సపోర్ట్ చేసేవాడిని వెతికి పెట్టుకోండి, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఉన్నా కానీ ఎదుర్కొనే సత్తా సామర్థ్యం మీకు ఉంటాయి. ఏ రకమైన సమస్య వచ్చినా కానీ ఎదుర్కొంటారు, ఇబ్బంది ఏమి ఉండదు. 20వ తారీఖు తర్వాత ఉద్యోగస్తులకి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ సోర్డ్స్. ప్రయత్న లోపం ఉండదు, ప్రయత్నం మీరు చేస్తారు కానీ ఫలితం తక్కువగా ఉండే అవకాశం ఉంది. మీరు ప్రయత్నం లోపం ఏమి ఉండదు, మీరు సక్సెస్ఫుల్గా అన్ని రకాలుగా మీరు ప్రయత్నం చేస్తారు, ప్రిపేర్ అయ్యి ఉంటారు. చేంజ్ ఆఫ్ జాబ్ కొంత అనుకూలమైన కాలమే, ప్రయత్నం చేయండి. సక్సెస్ పక్కన పెట్టి ప్రయత్నం ఏదో చేయండి. మార్కెట్ ట్రెండ్ ఎలా ఉందో మీకు తెలుస్తూ ఉంటుంది. ఉద్యోగం వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ కప్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పీస్ఫుల్గా ప్రశాంతంగా కాలం గడుపుతారు, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కొంచెం పెద్ద ఖర్చు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది, ఊహించిన ఖర్చు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైనా సంతకాలు పెట్టి ఏమైనా ఇంత మొదలు లోన్స్ పెట్టి సంతకాలు పెట్టారో చూసుకోండి ఒకసారి. అలాగే మీ క్రెడిట్ కార్డులు అవి ఏమైనా ఏటీఎం కార్డ్స్ అవి మీరు జాగ్రత్తగా చూసుకోకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Five of swords. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా మీకు సర్జరీలు అనేది జరిగినా ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ రికవర్ అవుతుంది, బాగుంటుంది. 21, 22 తారీఖుల తర్వాత ఆరోగ్య విషయంలో పూర్తిగా అనుకూలత ఏర్పడుతుంది, బాగుంటుంది ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ వ్యాండ్స్. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మనసును ధైర్యం తెచ్చుకొని సమస్యల నుంచి బయటపడి కొత్త జీవితం ప్రయాణం చేసి ప్రయత్నం చేస్తారు. అందులో మీరు సక్సెస్ అవుతారు. 25వ తారీఖు తర్వాత మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలు కూడా చాలా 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 బాగుంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. సన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? స్టార్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of swords. మగవారు కొంచెం మాట జారకుండా ఉండండి, సహనం ప్రదర్శించండి, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఒక తెలియని కొంత డిప్రెషన్ ఉంటుంది, నా మాట ఎవరు వినట్లేదు, నా మాట విలువ లేదు, గుర్తింపు లేదు అనేటువంటి ఒక తెలియని భావనలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అరిస్తే మన మాట నెగ్గుతుంది అనే భావనలో పోవద్దు. సమస్యని పరిష్కారం చేసే ప్రయత్నం ఆలోచించాలి. దెబ్బలాడి ఎదుటివాళ్ళు నోరు మూస్తే సమస్య పరిష్కారం అవ్వదు, తాత్కాలికంగా కంట్రోల్లోకి వస్తుంది, బట్ అది సొల్యూషన్ కాదు. అందువల్ల సమస్య తత్వాన్ని తెలుసుకొని దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేయాలి. ఆడవారికి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, కోరుకున్నవన్నీ పొందుతారు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా లైఫ్ గడుస్తుంది. వైవాహిక జీవితంలో ఉన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో అవి తగ్గుతాయి. వైవాహిక జీవితంలో ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే, భార్యాభర్తల తగవులు లాంటివి ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి. మీ సమస్య మీరే పరిష్కారం చేసుకోవాలి, ఎవరు మీకు ఇన్వాల్వ్ అవ్వరు, ఎవరు సహాయం చేయని విషయం మీకు అర్థమైపోతుంది. అందువల్ల సమస్యను తీర్చుకునే ప్రయత్నం చేస్తారు, అందులో మీకు సఫలమవుతారు, బాగుంటుంది. 19వ తారీఖు తర్వాత వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతే బాగుంటుంది. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. ఎక్స్ట్రా ఆలోచించద్దు, జరిగేది జరుగుతూ ఉంటుంది. ఏదో చేయాలి ఏదో చేయాలి ప్రయత్నం చేసి మొత్తం అంతా మార్చేయాలి అలాంటి ప్రయత్నాలు చేయకుండా నిదానంగా ఉండండి. సంతానపరంగా సంతానంగా ఉండే చిక్కులు సమస్యలు అన్నీ తీరతాయి. విద్యార్థుల పిల్లలు కూడా తొందరపడద్దు, మాట జారద్దు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖా నక్షత్రం వారికి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. మఖ ముగ్గురికి కూడా పర్సనల్ లైఫ్లో చికాకులు అధికంగా ఉంటాయి. మఖా నక్షత్రం వాళ్ళు మీ గురించి మీరు టైం స్పెండ్ చేసుకోలేని పరిస్థితి, ఏది ఆలోచించుకోలేరు, బిజీ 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 అయిపోతారు. దానివల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే ఉపయోగం పడాలన్నా కానీ లాభం అయితే పెద్దగా ఉండదు. పుబ్బా నక్షత్రం వాళ్ళు ఒక తెలియని బ్లాకేజ్లో ఉంటారు, అష్టదిగ్బంధనంలో ఉంటారు.
శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా అన్నిటిలో కూడా ఏదో రకమైన చికాకులు ఉంటాయి. ప్రయారిటీ దేని ప్రయారిటీ ఇవ్వాలి, దేని ప్రయారిటీ ఇవ్వద్దు అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఓ తెలియని శత్రువుతో అనుక్షణం పోరాడడం జరుగుతూ ఉంటుంది. మీకు ఇంచుమించు 23, 24 తారీఖు దాకా మీకు ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రిలీఫ్ వస్తుంది. మీకుండే ఇబ్బంది కారణం తెలుసుకుని దాని నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఆడవాళ్ళైతే మీకు కొంత అనారోగ్య సూచన, మీరు మగవాళ్ళైతే మీ తల్లిగారికి కానీ మీ శ్రీమతికి కానీ ఇంట్లో ఆడవాళ్ళకి అనారోగ్యాల అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి. గైనిక్ ప్రాబ్లమ్స్ అని వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తరాక్షత్రం మొదటి పాదం వాళ్ళకి పర్వాలేదు, మోసపోకుండా చూసుకోండి. ముఖ్యంగా అతిగా దీని మీద ఆశపడద్దు, వాస్తవాన్ని జీవించండి. వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. మీది అనేది మీకుంటే అడవిలో కూడా కానీ మీకు వస్తుంది, మీరు రాసి పెట్టున్నది. మీరు రాంది మీరు కొట్టుకున్నా కానీ మీకు రాదు, వెంట పడినా రాదు అనే వాస్తవం మీకు తెలుస్తుంది. మనుషుల యొక్క మనస్తత్వాలు, లోకం పోగడెలా ఉంటుంది, ఎవరు ఎలా ఉంటారు, అవసరం బట్టి ఎవరు ఎలా ప్రవర్తిస్తుంటారో మీకు అర్థమవుతూ ఉంటుంది. జాగ్రత్తగా మేనేజ్ చేయండి. మీకు 21వ తారీఖు దాకా మీకు డిస్టర్బెన్సెస్ ఉంటాయి, 21 తర్వాత బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మాకు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్ చంద్రగ్రహాన్ని ఆరాధించండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి, చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? 6 of swords, ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. సుదర్శన నారసింహ మంత్రం హోమం చేయించుకోండి. ఓం సహస్రార జ్వాలావర్తనే క్షరౌం హన హన హుం పట స్వాహ. సుదర్శన నారసింహం, సుదర్శనమూర్తి నరసింహస్వామి రెండు కలిపిన మంత్రము. ఉత్తర మొదటి వాళ్ళు ఏం చేయాలి? హీరోఫాంట్. మీ గురుగారిని దర్శించండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః దత్త మంత్రాన్ని హోమం చేసుకోండి, జపం చేసుకోండి, గురుచరిత్ర పారాయణ చేయండి, బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా మనకి 18వ తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే రాజశ్యామలమ్మ వారిని ఆరాధన చేసి సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.